అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులారా, ఈ మధ్యకాలంలో చాలామంది కూడా Bible Open University India International వారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నది ఎవరు అంటే, పిడి సుందర్రావు గారి దగ్గర, ఆత్మీయ తండ్రి గారి దగ్గర వాక్యం నేర్చుకొని ఒక స్థానం ఒక స్థాయిలో నిలబడిన వారు, అలాంటి వారే మరలా తండ్రి గారికి విరుద్ధమైన మాటలు మాట్లాడటము. ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూశానండి. ఆ సహోదరుని పేరు చెప్పడానికి కూడా నాకు మనసు లేదు. ఎందుకంటే పదే పదే నేను పిడి సుందర్రావు గారి దగ్గర నేర్చుకున్నాను, ఆయనే నా గురువు, ఆయనే నా ఆత్మీయ తండ్రి అంటూ వారి బోధల్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఏ లోపాలు ఉన్నాయి? ఏ లోపాలు ఉన్నాయని మాట్లాడుతున్నాడంటే, ఒక సహోదరుడు మొన్నటిదాకా యేసుక్రీస్తు ప్రభువారి గురించి తండ్రి పెట్టిన భిక్ష అని లాజరస్ ప్రసన్నబాబు గారు అన్నారు. ఒకవేళ ప్రసన్నబాబు గారు చెప్పినది తప్పు అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి యొక్క సహాయము కోరలేదు, ఎవరిని కూడా భిక్ష అడగలేదు. ఆయన నిత్యుడు, ఆయనే సమస్తమునకు కూడా ఆధార సంభూతుడు అనేటట్లుగా ఎవరైనా చెప్పగలరా? యేసుక్రీస్తు ప్రభువారు గొప్పేనండి, గొప్పవాడు, పరమ తండ్రి కంటే గొప్పవాడు కాదని బైబిలే చెప్పింది. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఏమని? నా తండ్రి నాకంటే గొప్పవాడని. అవునండి, తండ్రి సహాయం చేశాడు క్రీస్తుకి అని ప్రసన్నబాబు గారు చెప్పిన బోధ నిజంగా అబద్ధమైనదా? కొన్ని బోధలు సరిచేసుకోవాలి బీవైఓ వారు అని ఎవరు ఎవరంటున్నారు ఈ మాటలు? ఎవరో వేరే వాళ్ళు కాదండి, పిడి సుందరరావు గారి దగ్గర నేర్చుకొని, పిడి సుందరరావు గారి దగ్గర విని ఏళ్ల తరబడి, సంవత్సరాల తరబడి ఎక్కడా కూడా చిన్న పేరు ప్రఖ్యాత లేని వారందరూ కూడా ఈరోజు బయటికి వెళ్ళిపోయి మాట్లాడుతున్నారు, ఈ బోధ తప్పు, ఈ బోధ తప్పు. తండ్రి సహాయం కుమారునికి లేదంటారా? ఆ మాట నిరూపించగలరా మీరు? ఎవ్వరి సహాయము లేకోకున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే గొప్పవాడు, ఆయనే సమస్తము సర్వము, ఏ తండ్రిని కూడా సహాయం కోరలేదు, ఏ తండ్రి కూడా ఆయనకు లేడు, ఆయనే ఏకైక దేవుడు అనేటట్లుగా బోధించగలరా? మరలా అమాయకులైన వారిని కప్పపెట్టడానికి, మభ్యపెట్టడానికి పిడి సుందరరావు గారే నా గురువు, పిడి సుందరరావు గారే నాకు నేర్పించిన ఆత్మీయ తండ్రి చాకచక్యంగా మాట్లాడుతూ బీవైఓకి కళంకాన్ని తెచ్చిపెడుతున్న బయటికి పోయిన దుర్మార్గులు ఎందరో ఉన్నారు. నిజంగా నువ్వు నేర్చిన వాడివైతే అయితే నువ్వు ఆ విషయంలో జాగ్రత్త కలిగి ఉండు. నిజంగా ఈరోజు మేము కూడా గొప్పగా చెప్పుకుంటున్నాం ఏమని? జయశాలి పీడి సుందరరావు గారే మాకు బోధను నేర్పించిన వ్యక్తి. ఏమని నేర్పించాడు? పరమ తండ్రి అందరి కొరకు ఎదురు చూస్తున్నాడు. పరమ తండ్రి అందరినీ ప్రేమించాడు. అందుకే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు. తన కుమారుణ్ణి విశ్వసిస్తేనే నిత్య జీవమని యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. అంటే యేసుక్రీస్తును కూడా కనపరిచింది ఎవరు? తండ్రి కాదంటారా? పరలోకమందున్న దేవాది దేవుడు కాదంటారా? అవునండి, యేసుక్రీస్తుకి సహాయం చేసింది పరలోకపు తండ్రి అని బీఓఈఓ వారు బోధిస్తుంటే బీఓఈఓ నుంచి బయటికి వెళ్ళిన కొంతమంది దుష్టులైన వారు, దుష్టులైన దుర్మార్గపు పిల్లలు ఎవరైనా సహాయం చేస్తే చాలా గొప్పగా పొగుడతారు. గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చిన వారిని పొగుడతారు, పట్టెడు అన్నం పెట్టిన వాళ్ళనే పొగుడతారు. ఈరోజు ఈ స్థానంలో ఈ స్థాయిలో ఉన్నామంటే ఎవరు నేర్పించినది? పీడి సుందరరావు దేవుడు అని చెప్పము. క్రీస్తు మార్గాన్ని చూపించిన వాడు పీడి సుందరరావు. పరమ తండ్రి యొక్క ప్రేమను కనపరిచిన వాడు పీడి సుందరరావు. బైబిల్ అంటే మాకు తెలియదు, బైబిల్లో ఏముందో తెలియదు. కానీ ఈరోజు ఆయన నుండి దూరమైపోయిన దుష్టులైన పిల్లలు కొన్ని సబ్జెక్టు తప్పు ఉన్నాయంట. ఏ ఏది తప్పు? యేసుక్రీస్తుని హీనంగా మాట్లాడుతున్నారంట. ఏ హీనంగా మాట్లాడుతున్నాము? అవును, యేసుక్రీస్తు ప్రభు వారికి సహాయం చేసింది పరమ తండ్రి కాదంటారా? కాదు అని ఎవరైనా కానీ నిత్యుడు ఆయన, ఆయన ఎవరు సహాయం లేనివాడు అనేటట్లుగా ఒక్కడైనా ఒక ప్రసంగం చేశారా ఇంతవరకైనది? ఈరోజు ప్రసన్నబాబు గారు మాట్లాడితే, పీడి సుందరరావు గారు మాట్లాడితే ఇది తప్పు అది తప్పు అని అబద్ధ బోధకులకు సపోర్ట్ చేస్తున్నారు చాలామంది. బీఓఈఓ నుండి వెళ్ళిపోయిన కొంతమంది. బాగా ఆలోచించండి సహోదరులారా, మనకు నేర్పించిన వారిని. అందుకే పౌలు గారు అన్నారు, ఏమన్నారో తెలుసా? నేను గమలీయేలు పాదముల యొద్ద కూర్చొని నేర్చుకుంటేనే. ఈ మాట ఘనంగా గొప్పగా ఎవరైనా చెప్పగలరా? ధర్మశాస్త్రాన్ని నేను నేర్చుకున్నాను గమలీయేలు పాదముల యొద్ద అన్నాడు. ఈరోజు పరమ తండ్రి గురించి, పరిశుద్ధాత్మను గురించి, లోకరక్షకుడైన యేసుక్రీస్తు గురించి ఎంత గొప్పగా నేర్పించిన పీడి సుందరరావు గారి పైన నేర్చుకుని వెళ్ళిపోయిన దుర్మార్గులు చివాట్లు వేస్తున్నారంటే ఎంతవరకు న్యాయం చెప్పండి? నిజంగా వీళ్ళు దేవుని నమ్మిన వారేనా? ఎవరి చేత నేర్చుకుంటావో జ్ఞాపకం చేసుకోనమంటాడు తిమోతి గారు. పౌలు గారు పౌలు గారు ఏమంటారు తిమోతి గారితో? ఎవరి యొద్ద నేర్చుకుంటేవో జ్ఞాపకం చేసుకొనము.
నేర్పించిన వాళ్ళకి వ్యతిరేకంగా ఈరోజు తప్పును కూడా ఒప్పనటము, ఒప్పును కూడా తప్పనటము, కొన్ని మేము సరిచేసుకుంటున్నాం బోధలు అంటున్నారు. ఏ బోధ రైటు చెప్పు? యేసుక్రీస్తు నిత్యుడా? నిత్యుడై ఉండుటకు అధికారమును ఇచ్చిన వారు ఎవరు? సర్వాధికారము నా తండ్రి నాకు అనుగ్రహించాడు. తండ్రి తనంతట తాను ఎలాగైతే జీవం గలవాడై ఉన్నాడో కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు అధికారం అనుగ్రహించెను ఆయన చెబుతుంటే ఆయన బోధకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఈరోజు యేసుక్రీస్తు చెప్పిన మాటకే. పిడి సుందరరావు చెప్పింది కాదు ఇది. ఈ వాక్యాలను నేర్పించాడు పిడి సుందరరావు. పిడి సుందరరావు బైబిల్ రాయలేదు, సింహగర్జన వ్రాశాడు ఆయన. కానీ సింహగర్జనే చదవండి, ఏది చదవకండి. ఎన్నో గ్రంథాలు చదివాం మేము, ఎన్నో గ్రంథాలను పరిశీలించాము బిఓయువైలో ఉంటూ కూడా. మీరు సింహగర్జన తప్ప ఏది కూడా చదవరు, ఎవరు రాసిన పుస్తకాలు చదవరు అన్నట్లుగా అంటున్నారు. ఎన్ని పుస్తకాలు చూపించాలి, ఎంతమంది రాసిన చూపించాలి. అవసరమైతే మేమందరము కూడా మంచిదాన్ని తీసుకుంటాం, చెడుదాన్ని కాదంటాము. అయితే ఇలాంటి అబద్ధాలు మాత్రం మేము చెప్పము. యేసుక్రీస్తు ప్రభువారు నిత్యుడే, ఏ తండ్రి సహాయం లేనివాడు, ఆయన మునపటి నుండి ఉన్నవాడు. తండ్రి ఎలాగైతే తనంతట తాను ఉన్నాడో యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే ఉన్నారు అన్నట్లుగా మేము చెప్పము. తండ్రే ఇచ్చాడు ఈ అధికారమును. కాబట్టి ఈ వీడియో వింటున్న ప్రతి సహోదరుడు కూడా ఆలోచన చేసి, తండ్రి తనంతట తాను జీవం గలవాడై ఉన్నాడో, ఎలాగైతే ఉన్నాడో కుమారుడు కూడా అలాగే తనంతట తాను జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. తండ్రి చేతిలో సర్వాధికారం ఉంది, కుమారుడు ఆ అధికారాన్ని పొందుకున్నాడు. మేం చెప్పిన మాట కాదు, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట. విని ఆలోచన చేస్తారా? లేకపోతే ఇలాగే నేర్పించిన ఆత్మీయ తండ్రి గారిని అవమానిస్తూ బ్రతుకుతారా? మీరే నిర్ణయించుకోండి.